హలో వ్యూయర్స్, నేను డాక్టర్ మృదుల, senior consultant, fertility expert, Ferty9 hospital, Secunderabad branch. So ఈరోజు నేను ఫర్టిలిటీ విండో పీరియడ్ అంటే ఏంటి, ఎట్లా క్యాలిక్యులేట్ చేయాలి అనేది డీటెయిల్డ్గా చెప్తాను. సో ఈ ఫర్టిలిటీ విండో అంటే ఏంటంటే, ఏ రోజుల్లో అయితే ఎక్కువ ప్రెగ్నెన్సీ ఛాన్స్ ఉంటుంది, ఎక్కువ ఫర్టిలిటీ ఉంటుంది అనేది ఒక టైం పీరియడ్ ఉంటుంది ఎవ్రీ సైకిల్లో, దాన్ని ఫర్టిలిటీ విండో అంటారు. సో అప్పుడు వాళ్ళకి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది ప్రెగ్నెన్సీ రావడానికి. ఇది ఎలా క్యాలిక్యులేట్ చేయాలి, దానికోసం కొంచెం ఫిజియాలజీ తెలుసుకోవడం అవసరం. అంటే మెన్స్ట్రల్ సైకిల్లో 2 ఫేసెస్ ఉంటాయి. ఫస్ట్ ఫాలిక్యులర్ ఫేస్ అంటాము, తర్వాత ల్యూటియల్ ఫేస్ అంటాము. ఇట్లా రెండు ఫేసెస్ ఉంటాయి. ఫాలిక్యులర్ ఫేస్లో ఎగ్ డెవలప్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇది పీరియడ్స్ నుంచి ఎగ్ ఓవ్యులేషన్ అయ్యేదాకా ఫాలిక్యులర్ ఫేస్ అంటాం. అంటే డే 1 పీరియడ్ స్టార్ట్ అయింది, అప్పటి నుంచి ఈ చిన్న చిన్న ఫాలికల్స్ ఏదైతే ఉందో ఎగ్ బ్యాగ్స్, అవి సైజ్ పెరగడం అనేది స్టార్ట్ అవుతుంది. సో అట్లా మెల్లిగా డెవలప్ అయ్యి కొన్ని ఫాలికల్స్లోంచి ఒక్కటి మెచ్యూర్ ఎగ్ సైజ్ డెవలప్ అవుతుంది. సో ఆ మెచ్యూర్ ఎగ్ ఏదైతే ఉందో అది ఓవ్యులేషన్ రిలీజ్ అవుతుంది, అందులోంచి ఎగ్ రిలీజ్ అవుతుంది. So till this time it is follicular phase. So ఇది ఫిక్స్డ్ ఉండదు, కొంచెం అటు ఇటుగా ఉంటుంది, ఒక్కొక్కసారి లేటుగా ఉంటుంది, ఒక్కొక్కసారి షార్ట్ ఉండొచ్చు. సో ఇది ఫిక్స్డ్ ఉండదు ఫాలిక్యులర్ ఫేస్ అనేది. ఆఫ్టర్ ఓవ్యులేషన్ ఏదైతే నెక్స్ట్ పీరియడ్కి ఓవ్యులేషన్కి మధ్యలో ఉంటుందో గ్యాప్, దాన్ని ల్యూటియల్ ఫేస్ అంటాం. ఓవ్యులేషన్ అయిపోయింది, ఎగ్ రిలీజ్ అయింది, ఒకవేళ స్పర్మ్తో కలిసి ఎగ్ ఎంబ్రియో ఫామ్ అయ్యి ప్రెగ్నెన్సీ వచ్చింది అంటే then periods రాదు ఆ ఉమెన్కి. లేదు ప్రెగ్నెన్సీ రాలేదు, ఓవ్యులేషన్ అయింది, ప్రెగ్నెన్సీ రాలేదు, then మళ్ళీ వాళ్ళ ఎండోమెట్రియం గర్భసంచి లైనింగ్ అనేది పీరియడ్స్ కోసం ప్రిపేర్ అయిపోతుంది, దాన్ని నెక్స్ట్ మెన్స్ట్రుయేషన్ ఫాలో అవుతుంది. సో ఈ రెండు ఫేసెస్లో మనకి ఇప్పుడు ఏదైతే ఎగ్ డెవలప్ అయి ఉంది, ఓవ్యులేషన్ అవ్వడానికి రెడీగా ఉంది, అప్పుడు మనకి ఈ ఫర్టిలిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఇట్లా క్యాలిక్యులేట్ చేయాలి అంటే మనకి ఈ ల్యూటియల్ ఫేస్ ఏదైతే నేను చెప్పానో సెకండ్ ఫేస్ ఆఫ్ సైకిల్, అది కాన్స్టెంట్గా ఉంటుంది ఎప్పుడైనా. 14 days after ovulation ప్రెగ్నెన్సీ రాలేదంటే 14 డేస్కి పీరియడ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇది ఎట్లా క్యాలిక్యులేట్ చేసుకోవాలి అంటే ఫర్టిలిటీ విండో period regular cycles ఉండాలి ఫస్ట్ పాయింట్. ఇందులో ఉమెన్ కనుక రెగ్యులర్ సైకిల్స్ ఉంటే మనము ఈజీగా క్యాలిక్యులేట్ చేయడానికి వస్తుంది. సో ఒక ఉమెన్ కనుక 28 డేస్ సైకిల్ ఉంది, 28 days, every 28 డేస్కి పీరియడ్ వస్తుంది అన్నప్పుడు ఆ 28 డేస్ సైకిల్ డ్యూరేషన్ నుంచి 14 డేస్ మైనస్ చేయాలి luteal phase. So 14 days minus చేసినప్పుడు 14th day, so 14th day around ovulation అవుతుంది అన్నట్టు ఆమెకి. So around the time of that ovulation period ఒక 3-4 డేస్ ముందు తర్వాత ఎక్కువ ఫర్టిలిటీ ఉంటుంది అని అర్థం. సో అదే కనుక ఒక ఉమెన్కి 35 డేస్ సైకిల్ ఉంది అంటే ఎవ్రీ 35 డేస్కి వస్తుంది పీరియడ్స్ అన్నప్పుడు 35 days minus 14 is, so 35 minus 14 is 21. So 21 days, around 21 day ఆమెకి ఓవ్యులేషన్ అవుతుంది కాబట్టి సో 3 డేస్ అటు ఇటుగా వాళ్ళకి ఎక్కువ ఫర్టిలిటీ ఉంటుంది. అట్లా ఎవ్రీ ఉమెన్ వాళ్ళ సైకిల్ డ్యూరేషన్ని బట్టి వాళ్ళు ఈ ఫర్టిలిటీ ఎక్కువ ఎప్పుడు ఉంటుంది అనేది వాళ్ళు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. అదే షార్టర్ సైకిల్స్ కూడా ఉండొచ్చు కొంతమందికి, అంటే కొంతమంది 24 డేస్కే వస్తుంది periods, every 24 days short cycles. So వాళ్ళు -14 చేస్తే 10th డేనే ఓవ్యులేషన్ అవుతుంది. సో ఒక మిస్కన్సెప్షన్ ఏంటంటే అందరికీ ఎవ్రీ 14th డేనే, ఎవరికైనా 14th డేనే ఓవ్యులేషన్ అవుతుంది అనే మిస్కన్సెప్షన్ ఉంటుంది. So it is not like that. So వాళ్ళ వాళ్ళ ఉమెన్స్ సైకిల్ డ్యూరేషన్ని బట్టి ఫర్టిలిటీ పీరియడ్ అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళు షార్ట్ సైకిల్స్ వాళ్ళకి ఎర్లీగా ఉంటుంది, లాంగ్గా ఉంటే మాత్రం కొంచెం లేట్గా డిలేడ్ ఉంటుంది ఓవ్యులేషన్. సో దాన్ని బట్టి వాళ్ళు క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఇది ఓన్లీ ప్రెగ్నెన్సీ ప్లానింగ్ వాళ్ళకే కాకుండా ఎవరైతే ప్రెగ్నెన్సీ వద్దనుకుంటున్నారో వాళ్ళకి కూడా ఈ ఫర్టిలిటీ ఎప్పుడు ఎక్కువ ఉంటుందో తెలుసుకుంటే వాళ్ళు ప్రెగ్నెన్సీ అవాయిడ్ చేసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. Yeah, thank you.